Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. రెండవ సమూయేలు ఏడు పదకొండు. ఈ మాట మీరు వింటే కలగజేస్తాను అంటే దేవుడు కలగజేసి ఉన్నాను అంటే ఫాస్ట్ టెన్స్ జరిగిపోయింది. మరి ఇంకా ఎందుకని నెమ్మది లేకుండా జీవిస్తూ ఉన్నారు? ఇంకా ఎందుకని శత్రువులు మన మీద జయమిచ్చినట్లుగా మనం భావిస్తూ ఉన్నాం? శత్రువు ఎక్కడ నెగ్గేస్తాడో, సమస్య ఎక్కడ నెగ్గేస్తాడో, ఈ వాక్యం తెలియక మాట మనం దేవుడు చెప్తున్నాడు, నీ శత్రువులు నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. జయము ఇచ్చేసాడు, నెమ్మది ఇచ్చేసాడు, అనుభవించాలంతే. ఇంకా ఇంకా మనం బాధపడతా భయపడుతూ ఉంటే ఎలాగా? ఈ సత్యం తెలిస్తే హ్యాపీగా ఉంటాం. కాబట్టి ఈ రోజు నుంచే సంతోషించండి, ఈ యొక్క వాగ్దానాన్ని అనుభవించండి. స్తోత్రం దేవా, శత్రువుల మీద జయమిచ్చి నెమ్మది ఇచ్చేసావు. ఇదంతా అనుభవించాలా, సాతాను బంధకాల నుంచి బయటకు రావాలి. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.